ఇది మంగళగిరి దగ్గరున్న 5 కిలోమీటర్ల దూరంలో ఉన్న చైతన్య తపోవనం అండి. ఇందులో శివుడి విగ్రహం, కృష్ణుడి విగ్రహం, పెద్ద నందీశ్వరుడు. ఇంకా లోపలికి వెళ్తే శ్రీకృష్ణుడితో పాటు అక్కడ అన్ని అమ్మవార్ల విగ్రహాలు పెట్టున్నాయండి. చాలా బాగున్నాయి కదా. ఒక్కో విగ్రహం ఒక్కో ప్రత్యేకతగా చాలా బాగున్నాయండి. శ్రీకృష్ణుడు కూడా చాలా అందంగా ఉన్నాడు. ఇక్కడ శివుడిది శైవ క్షేత్రాల్లో ఉన్న అన్ని శివలింగాల్ని ఈడ పెట్టారు చూడండి. ఒక్కొక్క క్షేత్రంలో ఉన్న శివలింగం ఎలా ఉంటుందో అలాగే ఇక్కడ పెట్టారనమాట. ఆ శివలింగాల నమూనా ఇక్కడ అమ్మవారు చూసారా. కేదార్నాథ్ శివలింగం చాలా బాగున్నాయి కదండి. మీకు వీలుంటే ఒకసారి వెళ్ళి చూడండి, చాలా బాగుంది.